పూర్వము ఋషులు తపస్సు చేస్తా అంటే రంభ, ఊర్వశి, మేనకలు వచ్చి డిస్టర్బెన్స్ చేస్తా అంటారు అనమాట. అంటే వాళ్ళ భగ్నం కావాలని. అట్లే ఇప్పుడు కూడా మనము బాగా చదువుతుంటాం ఏదో తెచ్చుకొని మన ఐడియా కొద్దీ. మన పక్కన ఉండే వాళ్ళే మనల్ని సగం చెడగొడతా అంటారు. ఏ ఆ బుక్ వద్దురా, అంత చదవలేవురా అని కొంతమంది, ఇంకొంతమంది బా ఏంది లేపా షార్ట్కట్లు ప్రిపేర్గా, లేకపోతే అవి చూడు ఇవి చూడు అంటుంటారు. ఇటువంటి మాటలు నమ్మద్దండి. మనకు మనసులో ఏమనిపిస్తే అదే చేయండి. ఇంకొక విషయం, ఎవరో చెప్పినారని ఆ బుక్ కొన్నారని మనము అదే కొనాల్సిన అవసరం లేదు. మన టాలెంట్ తగ్గట్టుగా మనకి ఏదైతే అర్థమవుతుందో అదే ప్రిపేర్ కాండి. ముఖ్యంగా ఈ ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ మీద రోజు 2 గంటలు కూర్చుని తప్ప అవి అర్థం కావు. అంటే టర్మినాలజీ కొత్త కొత్తగా ఉంటుంది. కొద్ది మందికి మాత్రమే. మనము <clears throat> ఇట్లా అనుకొని బాగా ఉత్సాహంగా అప్పుడప్పుడు డిస్కషన్ చేస్తానండి ఫ్రెండ్స్తోనూ వాళ్ళతో వీళ్ళతో, మనకు బాగా పికప్ అవుతాం అనిపిస్తూ ఉంటుంది మనకు కాంపిటీషన్ ఎంత ఉంటుంది అని. నాకు తెలిసి ఇప్పుడు మెయిన్స్కి ప్రిపేర్ అయ్యే 90,000లో ప్రతి జిల్లాకి సీరియస్గా అంటే ఒక 1000 మంది చదువుతూ ఉంటారు. ప్రతి జిల్లాలోనూ ఒక 1000 మంది అయితే గ్రూప్ 2 కోసమే చదువుతూ ఉంటారు. మనము ఈ 1000 మందిలో మనం ప్రిపేర్ అవుతున్నాం లేదా అని మనసులో పెట్టుకొని చదవండి, బాగా ఉత్సాహంగా ఉంటుంది. ముఖ్యంగా బేజారు వస్తే గిన బిట్స్ ప్రాక్టీస్ చేసుకోండి. బాగా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రమే సబ్జెక్ట్ చదవండి. ఇంట్రెస్ట్ లేనప్పుడు బిట్స్ ప్రాక్టీస్ లేకపోతే ఫ్రెండ్స్ సబ్జెక్ట్ డిస్కషన్ ఇట్లాంటివి చేయండి. మన మిత్రులే ఉంటారు, పైకి మాత్రం బాగా చెప్తా ఉంటారు కొంతమంది, లోపల మాత్రం మనం మిస్గైడ్ చేస్తూ ఉంటారు. అట్లా వాళ్ళతో మాత్రం డిస్కషన్ చేయొద్దండి. మనకి ఎక్కువ మిస్గైడ్ చేస్తా అని అనిపిస్తేటట్టుంటే కనుక అసలు వాళ్ళతో మాట్లాడుకోవడమే మంచిది. అప్పుడప్పుడు ఇట్లా కొంచెం బేజారు వచ్చినప్పుడు బిట్స్ ప్రాక్టీస్ లేదా ఫ్రెండ్స్తో సబ్జెక్ట్ గురించి బాగా టాకింగ్ చేయండి, మనకు బాగా గుర్తుంటుంది. ఎంతసేపు చదివేది కాకుండా ఈ యాంగిల్లో కూడా ట్రై చేయండి. నేను అట్లే ట్రై చేస్తున్నాను. ఎప్పుడన్నా బేజారు వస్తే ఇట్లా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. ముఖ్యంగా నేను నా భార్యతో ఎక్కువగా డిస్కషన్ చేస్తూ ఉంటాను సబ్జెక్ట్ గురించి.